శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వారు టీచర్ MLC election సంబంధించి అప్లికేషన్ను ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయిన ceoandhra.nic.in site open చేయాలి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ MLC ఈ రిజిస్ట్రేషన్ 2024 ఉంది కదా, దీంట్లో సెకండ్ అనమాట టీచర్స్ ఫామ్ 19 ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మనం ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేయవచ్చు. అదేవిధంగా ఈ అప్లికేషన్ యొక్క డైరెక్ట్ లింక్ అనేది నా వెబ్సైట్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే గ్రాడ్యుయేట్ MLC election ఉంది కదా, దీంట్లోనే గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి అదేవిధంగా టీచర్ MLC election సంబంధించి కూడా ఆన్లైన్ అప్లికేషన్ డైరెక్ట్ లింక్స్ ఉంటాయి. దీంట్లో ఇక్కడ మీకు AP teachers MLC elections online application link click here ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి మనం ఆన్లైన్ అప్లికేషన్ లింక్ని ఈజీగా ఓపెన్ చేయవచ్చు. అదేవిధంగా ఈ టీచర్ MLC election సంబంధించి ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ 19 కావాలన్నా కూడా ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో మనం ఒక సర్వీస్ సర్టిఫికేట్ని కూడా మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ టీచర్స్ సర్వీస్ సర్టిఫికేట్ కూడా మీరు ఇదే వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ సర్వీస్ సర్టిఫికేట్ని కూడా మన వద్ద రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు దీనిని అప్లోడ్ చేయాలి. ఈ వివరాలన్నీ కూడా నా వెబ్సైట్ అయిన amaravati-teacher.com నుంచి మీరు ఈజీగా పొందవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ను ఓపెన్ చేయండి. టీచర్స్ F19 ఉంది కదా, ఫామ్ 19, దీన్ని ఓపెన్ చేయండి. నా వెబ్సైట్ నుంచి కూడా సేమ్ ఇదే లింక్ మీకు అవైలబుల్గా ఉంటుంది, డైరెక్ట్ లింక్. ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ మనల్ని స్టార్టింగ్లో సైన్ అప్ అవ్వమని చెప్పి అడుగుతుంది. అంటే మనం దీంట్లో ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. అంటే దీనికి సంబంధించి మనం యూజర్ నేమ్, పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా లాగిన్ అయిన తర్వాత అప్పుడు మనకి అప్లికేషన్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ముందుగా సైన్ అప్ అవటానికి ఇక్కడ మన యొక్క సర్నేము, ఇక్కడ నేము, మొబైల్ నంబరు, అదేవిధంగా పాస్వర్డు, కన్ఫర్మ్ పాస్వర్డ్, ఇవి రెండు కూడా సేమ్ ఒకే విధంగా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే అక్కడ మనం ఇచ్చిన ఆ రిజిస్టర్డ్ మొబైల్కి OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ OTP వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే your sign up was successfully completed అని చెప్పి ఈ విధంగా రావటం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇలా ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లికేషన్ నింపాలంటే ముందుగా లాగిన్ అవ్వాలి. మనం అలా లాగిన్ అవటానికి ఇదే సైట్లో రిజిస్ట్రేషన్ లింక్ ఉంది కదా, దానిని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ ఉంటుందన్నమాట లాగిన్ లింక్. ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. లేదంటే నా వెబ్సైట్ అయిన amaravati-teacher.com సైట్లో మీకు డైరెక్ట్ లాగిన్ లింక్ ఉంటుంది. అంటే sign up link, login link రెండు కూడా మీకు ఆ సైట్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ముందుగా సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయిన తర్వాత మనం ప్రతిసారి సైన్ అప్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి.
లాగిన్ అవటానికి. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ వద్ద ఇందాక సైన్అప్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో సేమ్ అదే మొబైల్ నెంబరు, అక్కడ ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసామో ఆ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ సేమ్ యాజ్ టీజ్గా క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి నెంబర్స్ అదే విధంగా ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ అవగానే అప్పుడు మనకి ఈ ఫామ్ 19 అంటే టీచర్ MLC election సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు అంటే పాత జిల్లాల వారందరూ కూడా ఈ ఆన్లైన్ అప్లికేషన్లో అప్లై చేసుకోవచ్చు. మనం ఈ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. దీంట్లో అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాల వారు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇది కొత్త జిల్లాల ప్రకారం అన్నమాట. వీరికి మాత్రమే ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది. ఇంకా మిగతా వారికి టీచర్ MLCకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది లేదు. వీరికి మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఎలక్షన్స్. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క ఫోటోను కూడా ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ ఫైల్ సైజ్ వచ్చేసరికి 100 KB లోపు మాత్రమే ఉండాలి. ముందుగా బ్రౌజ్ మీద క్లిక్ చేయాలి. అలా బ్రౌజ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫోటోని అటాచ్ చేస్తాం. నెక్స్ట్ ఏం చేయాలంటే అప్లోడ్ మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి. ఇలా అప్లోడ్ మీద క్లిక్ చేస్తేనే మన యొక్క ఫోటో అనేది అప్లోడ్ అవుతుంది, లేదంటే ఫోటో అప్లోడ్ అవ్వదు. కంపల్సరీగా బ్రౌజ్ మీద క్లిక్ చేయండి, అటాచ్ చేయండి, నెక్స్ట్ అప్లోడ్ మీద క్లిక్ చేయండి. ఈ ఫైల్ అనేది JPGలో ఉండాలి, 100 KB లోపు ఉండాలి. ఈ విధంగా మనం ఫోటోని ఇక్కడ మనం అప్లోడ్ చేస్తాము. అసలు మొత్తం మీద ఈ ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 6వ తారీఖు. నవంబర్ 6వ తారీఖు లోపు మనం ఈ అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసి ఉండాలి. మళ్ళీ ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులంటే హై స్కూల్లో అంతకు పై స్థాయి వారు మాత్రమే అర్హులవుతారు. అంటే హై స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ ఈ టీచర్ MLC election apply చేసుకోవడానికి అర్హులవుతారు. ఇంకా హై స్కూల్ కింది స్థాయి అంటే సెకండ్ గ్రేడ్ టీచర్స్ ఈ టీచర్ MLC election సంబంధించి అప్లికేషన్కి అప్లై చేసుకోలేరు. ఓన్లీ హై స్కూల్ ఆ పై స్థాయి వారు మాత్రమే ఎలక్షన్స్కి అర్హులవుతారు. అది కూడా వారి యొక్క సర్వీస్ వచ్చేసరికి గత 6 సంవత్సరాల్లో కంపల్సరీగా 3 సంవత్సరాలు టీచింగ్ ఫీల్డ్లో వర్క్ చేసి ఉండాలి. లేటెస్ట్గా జాబ్ వచ్చిన వారు అప్లై చేయకూడదు. గత ప్రీవియస్ 6 ఇయర్స్లో 3 ఇయర్స్ టీచింగ్ పీరియడ్లో వర్కింగ్ అనేది ఉండాలి. ఆ వివరాలన్నింటిని కూడా మనం ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఇస్తాము. ఇక్కడ ఈ అప్లికేషన్లో ఏమేమి వివరాలు అడుగుతున్నారని చూద్దాం. ముందుగా ఇక్కడ మనం టీచర్ కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మన యొక్క జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అప్లికెంట్ డీటెయిల్స్. ఈ అప్లికెంట్ డీటెయిల్స్లో ఎంటర్ your name వద్ద మన యొక్క పేరు ఇస్తాము. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మనం ఇంగ్లీష్ ఉంది కదా, ఇక్కడ ఇంగ్లీష్లో ఎంటర్ చేయాలి. అదేవిధంగా పేరు తెలుగులో కూడా మనం ఎంటర్ చేయాలి. అంటే మనం ఇంగ్లీష్లో ఉన్న పేరుని మనం టైప్ చేస్తుంటే ఆటోమేటిక్గా తెలుగులోకి కన్వర్ట్ అయిపోతుంది. సపోజ్ ఇక్కడ పేరు వచ్చేసరికి ఎగ్జాంపుల్ కొరకు ఇలా నేను వెంకట్ అని ఇంగ్లీష్లో ఇచ్చాను అనుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే స్పేస్ బార్ ఉంటుంది కదా, ఆ స్పేస్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా తెలుగులోకి అదే ట్రాన్స్లేట్ అయిపోతుంది. ఈ విధంగా మనం అక్కడ పేరు కంపల్సరీగా తెలుగు ఫీల్డ్లో తెలుగులోనే టైప్ అయ్యే విధంగా చూసుకోండి. అక్కడ ఇంగ్లీష్లో ఉండకూడదు. అలా ఉంటే మాత్రం అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వదు, గమనించగలరు. అలా తెలుగులో టైప్ అవ్వాలంటే ఇంగ్లీష్లో టైప్ చేసిన తర్వాత స్పేస్ మీద క్లిక్ చేయండి. అదే మీరు మొబైల్లో టైప్ చేస్తుంటే డైరెక్ట్గా మీరు తెలుగులోనే అక్కడ మీరు టైప్ చేయవచ్చు. అదేవిధంగా సర్నేమ్, ఇక్కడ మనం సర్నేమ్ ఇస్తాము. అదేవిధంగా ఇంటి పేరు కూడా కంపల్సరీగా అక్కడ తెలుగులో టైప్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వగానే ఆటోమేటిక్గా ఏజ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం జెండర్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ రిలేషన్ టైప్ వద్ద ఇక్కడ మనం అప్లికేషన్లో సన్ ఆఫ్ అని, హస్బెండ్ ఆఫ్ అని ఇస్తాం కదా, ఇక్కడ మనం ఎవరి యొక్క రిలేషన్ అయితే ఇస్తున్నామో, అంటే ఇక్కడ మనం సన్ ఆఫ్ అని ఇచ్చామంటే ఫాదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఆ ఫాదర్ నేమ్ ఇవ్వాలి. ఇక్కడ ఫాదర్ నేమ్ కూడా కంపల్సరీగా పైన ఇంగ్లీష్లో ఇస్తాము, కింద తెలుగులో కంపల్సరీ టైప్ చేయాలి, ఇంగ్లీష్లో ఉండకూడదు. అదేవిధంగా రిలేషన్ సర్నేము ఇక్కడ కంపల్సరీగా ఆ సర్నేమ్ ఎంటర్ చేస్తాము. అంటే ఇక్కడ మనకి ఏపీ కార్డులో ఉన్నట్లుగా వివరాలు ఇవ్వమంటున్నారు ఇక్కడ రిలేషన్ వివరాలని. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ తెలుగులో కూడా టైప్ చేయాలి. అదే ఉమెన్ ఎంప్లాయీస్ వచ్చేసరికి వారు హస్బెండ్ యొక్క పేరు ఇస్తారు కాబట్టి ఇక్కడ హస్బెండ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ హౌస్ అడ్రస్, ఇక్కడ మన హౌస్కి సంబంధించి ఆ హౌస్ డోర్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ మన యొక్క అడ్రస్ అనేది టౌన్లో ఉంటే టౌన్, విలేజ్ అయితే విలేజ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క మండలం ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ స్ట్రీటు, టౌను, అదేవిధంగా post office, state, next district. ఈ జిల్లా వచ్చేసరికి మనం కొత్త జిల్లాల ప్రకారం ఇక్కడ మనం ఈ అడ్రస్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టార్ మార్క్లో ఉన్నవి కంపల్సరీగా ఫిల్ చేయాలి. అదేవిధంగా ఇంగ్లీష్లో ఉంటే ఇంగ్లీష్లోనే ఉండాలి, తెలుగులో ఉంటే తెలుగులోనే లెటర్స్ టైప్ అయ్యే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి డిజేబిలిటీ, ఇక్కడ ఎవరైనా టీచర్స్ డిజేబిలిటీ ఉంటే ఆ డిజేబిలిటీ టైప్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. ఈ మూడు కాకుండా వేరేదనుకోండి అదర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అసలు డిజేబిలిటీ అనేది లేదనుకోండి మనకి, అప్పుడు ఈ నాలుగిటిని టచ్ చేయవద్దు, బ్లాంక్గా ఇలాగే వదిలేసేయండి. నెక్స్ట్ డీటెయిల్స్ ఆఫ్ ఎపిక్, ఇక్కడ మన యొక్క ఎపిక్ కార్డు వివరాలు అంటే ఓటర్ కార్డు వివరాలని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మన యొక్క ఓటర్ కార్డు అనేది ఏ జిల్లాలో ఉంది, అదేవిధంగా అది ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించినది. నెక్స్ట్ ఆ ఎపిక్ కార్డ్ నెంబరు అంటే ఓటర్ ఐడి కార్డ్ నెంబరు, ఆ ఓటర్ ఐడి కార్డులోనే పోలింగ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ వాటిని ఇవ్వండి. ఇవి తెలియకపోతే మనం లేటెస్ట్ ఓటర్ స్లిప్ని మనం డౌన్లోడ్ చేసుకుంటే ఆ ఓటర్ స్లిప్లో ఈ వివరాలు ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ ఆధార్ డీటెయిల్స్, ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేస్తాము.
ఇన్ కేస్ ఎవరికైనా లేకపోతేనే ఈ బి ఈ ఆప్షన్ని టిక్ చేసుకోండి. నెక్స్ట్ డ్యూరింగ్ లాస్ట్ 6 ఇయర్స్ అంటే లాస్ట్ 6 ఇయర్స్లో మినిమం 3 ఇయర్స్ టీచింగ్ ఫీల్డ్లో ఉండాలి కాబట్టి ఇక్కడ మీరు లాస్ట్ 6 ఇయర్స్లో ఎప్పుడెప్పుడు ఏ ఏ పాఠశాలలో పనిచేశారు అనేది ఇక్కడ ఇవ్వాలి. అంటే ఇక్కడ ఏమైనా స్కూల్ పేరు టైప్ చేస్తారు, ఇక్కడ ఏమైనా ఫ్రమ్ వద్ద ఆ ఫ్రమ్ డేట్ ఇస్తారు, నెక్స్ట్ టు డేట్ ఇస్తారు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి name of education institution currently working అన్నారు కాబట్టి ఇక్కడ ప్రస్తుతం ఏ పాఠశాల అయితే ఉన్నామో ఆ పాఠశాల పేరు టైప్ చేయండి. ఫ్రమ్ ఏ రోజు అయితే జాయిన్ అయ్యామో ఆ రోజు డేట్ ఇవ్వండి. టు డేట్ వచ్చేసరికి ఇది టిల్ డేట్ అవుతుంది కాబట్టి ఈ రోజు డేట్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళండి. మనం నెక్స్ట్ ఇంతకుముందు ప్రీవియస్లో ఏ పాఠశాలలో పనిచేసామో ఆ పాఠశాల పేరు, ఆ పాఠశాలలో ఫ్రమ్ డేట్ టు డేట్ ఇవ్వండి. ఇలా మీరు మినిమమ్ 3 ఇయర్స్ ఉండాలన్నమాట. 3 ఇయర్స్ కన్నా ఎక్కువ ఇచ్చినా నో ప్రాబ్లం. కాబట్టి మీరు ఒకే పాఠశాలలో ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ ఉన్నారనుకోండి ప్రీవియస్లీ, అప్పుడు ఒక పాఠశాల ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. మొత్తం మీద గత 6 సంవత్సరాల్లో 3 ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. మనం ఇక్కడ ఏ వివరాలు అయితే ఇస్తామో సేమ్ అదే వివరాలు మనం సర్వీస్ సర్టిఫికేట్లో కూడా కంపల్సరీగా మనం మెన్షన్ చేయాలి. Next date of entry into service, ఇక్కడ మన యొక్క ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు డేట్స్ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ ఇది సరిగ్గా లేదనుకోండి, మనం టైప్ చేసేయవచ్చు. సపోజ్ ఈ విధంగా మనం టైప్ చేయవచ్చు అనమాట. డేట్స్ని ఈ విధంగా డేట్ టైప్ చేస్తే అక్కడ తీసుకుంటుంది. ఒకవేళ అక్కడ మీకు కరెక్ట్గా లేకపోతే టైప్ చేసేయండి డేట్ వద్ద. నెక్స్ట్ డేట్ ఆఫ్ రిటైర్మెంట్, ఇక్కడ మన యొక్క రిటైర్మెంట్ డేట్ని ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మన యొక్క సర్వీస్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఇక్కడ పైన మనం ఏ డేట్స్ అయితే మెన్షన్ చేసామో అవన్నీ కూడా ఈ సర్వీస్ సర్టిఫికేట్లో ఉండే విధంగా చూసుకోండి. ఇదే అనమాట సర్వీస్ సర్టిఫికెట్. ఈ సర్వీస్ సర్టిఫికేట్లో మనం ఇక్కడ ఫ్రమ్ డేట్ టు డేట్ ఇక్కడ ఇస్తాము. ఈ సర్టిఫికేట్ని నా వెబ్సైట్ అయిన amaravatiteacher.com నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ నాలుగోది ఏంటంటే డిక్లరేషన్. అంటే నా పేరు ఇప్పటి వరకు ఈ టీచర్ కాన్స్టిట్యున్సీలో లేదని చెప్పి మనం డిక్లరేషన్ ఇస్తాం అనమాట. అంటే ఇదివరకు మీరు అప్లై చేశారనుకోండి అవన్నీ చెల్లవన్నమాట. ఇప్పుడు ఫ్రెష్గా కంపల్సరీగా అందరూ అప్లై చేసుకోవాల్సిందే. కాబట్టి మనం ఇక్కడ ఒకవేళ ఇదివరకే ఓటు ఉంటే దానిని రిమూవ్ చేయండి అని అర్థం అనమాట. అంటే ఇక్కడ ఇదివరకే మనం ఏ కాన్స్టిట్యున్సీలో అయితే అప్లై చేసామో ఆ కాన్స్టిట్యున్సీ పేరు, డిస్టిక్, హౌస్ నెంబరు, స్ట్రీటు, ఇక్కడ టౌన్ ఇస్తాము. ఇస్తే జస్ట్ ఊరు అనమాట ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఈ అడ్రస్లో ఉంటే కనుక ఎన్రోల్మెంట్ని డిలీట్ చేయండి అని అర్థం అనమాట. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క లేటెస్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఇస్తాము. ఇక్కడ మొబైల్ నెంబరు కరెక్ట్గా వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి, ఎందుకంటే ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ అనేది నెక్స్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడి నుంచి ఒక బిఎల్ఓ గారికి ఈ అప్లికేషన్ని అసైన్ చేస్తారు. బిఎల్ఓ గారు ఈ అప్లికేషన్ని ప్రింట్అవుట్ తీసుకొని మన వద్దకి వెరిఫికేషన్కి వస్తారు. ఆ వెరిఫికేషన్ టైంలో ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో ఆ మొబైల్ నెంబర్కి కాల్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి ఈ మొబైల్ నెంబరు. ఫైనల్గా ఈ వివరాలను ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక అక్నాలజ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్తో మనం స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ని నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ అప్లికేషన్ అనేది ఇందాక చెప్పే కదా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి బిఎల్ఓ వారికి వెళ్ళి బిఎల్ఓ గారు మన వద్దకు వస్తారు. వచ్చినప్పుడు ఈ సర్వీస్ సర్టిఫికెట్ ఉంది కదా, దీనిని అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందుగానే ఆ కాపీని రెడీగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డు ఫోటోను కూడా మన వద్ద రెడీగా ఉంచుకోవాలి. వారు అడిగితే ఆ వివరాలని మనం ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఫామ్ 19ను ఆన్లైన్లో ఈ విధంగా మనం సబ్మిట్ అనేది చేయవచ్చు.